జై వారాహి, నమో వారాహి. రేపు అమావాస్య పంచమి, అంటే యగ పంచమి అంటారు. ఈ యొక్క పంచమిలో పెండ్లి శీఘ్రంగా కావాలనుకునే వాళ్ళు, ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు, కోర్టు తగాదాలు, భూ సమస్యలు ఉన్నవాళ్ళు, సంతాన భాగ్యం లేని వాళ్ళు రేపు ఈ అమావాస్య పంచమి తిథి యందు అమ్మవారిని సేవించుకొని పూజలు చేసుకుంటే వచ్చే అమావాస్య పంచమి నాటికి ఆ యొక్క కష్టాలన్నీ వెళ్ళి అమ్మవారి దయతో అన్నీ మీరు అనుకున్న కార్యక్రమాలు సఫలీకృతం అవుతాయని శాస్త్రసమ్మతం. కాబట్టి రేపు శనివారం నాడు జరిగేటువంటి అమ్మవారి పంచమి పూజలో భక్తులందరూ పాల్గొని తమ తమకు ఉన్నటువంటి కష్టాలను, నష్టాలను గట్టెక్కించుకోవాల్సిందిగా, శ్రీ ఆదివారాహి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచూ ప్రార్థిస్తున్నాను. జై వారాహి, నమో వారాహి.